బాబు జగజీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ అందరికీ జగజీవనరావు గారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలోనే అత్యధిక సమయం పార్లమెంటరీగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబు జగజీవనరావు గారు. అదేవిధంగా అతి చిన్న వయసులోనే పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన వ్యక్తి ఎవరు అంటే బాబు జగజీవనరావు గారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో దాదాపు 50 సంవత్సరాలు పైగా అన్ని శాఖలకు, దాదాపు 90% పైగా శాఖలకి మంత్రిగా పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ఈరోజు వ్యవసాయక విప్లవం కానీ, రక్షణ రంగంలో కానీ, కార్మికులకు చట్టాలు చేయడంలో కూడా బాబు జగజీవనరావు గారి పాత్ర ఎనలేనిది. ఆయన అతి చిన్న వయసులోనే మంత్రిగా మారి దాదాపు 50 సంవత్సరాలుగా మంత్రిగా ఉంటూ అన్ని వర్గాల ప్రజల కోసం ఆయన పాటుపడటం జరిగింది. ఆ రోజు యుద్ధం జరిగినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉండటం జరిగింది. దానికి ఇందిరాగాంధీ గారు కూడా కొనియాడటం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో మరీ ముఖ్యంగా వరి ధాన్యాలు కానీ మిగతా ధాన్యాల ఉత్పత్తిలో ఈరోజు పారిశ్రామికంగా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి అంటే అది బాబు జగజీవనరావు వల్లనే వచ్చినాయి. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అందరూ కూడా మనం తెలంగాణలో బిల్లు పార్లమెంట్లో పాస్ అయ్యే సందర్భంలో అక్కడ లోక్సభలో స్పీకర్గా ఉన్న వ్యక్తి ఎవరు అంటే బాబు జగజీవనరావు గారి కూతురు మీరా కుమార్ గారు ఆ రోజు ఉండి భారతదేశ మనకి పార్లమెంట్లో తెలంగాణ బిల్లు అమలయ్యేటట్టుంది. ఈరోజు బాబు జగజీవనరావు గారు ఒక కులానికి పరిమితం కాదు, లేకపోతే ఒక వర్గానికి పరిమితం కాదు. ఈరోజు భారతదేశంలోనే గొప్ప పార్లమెంటేరియన్ బాబు జగజీవనరావు గారు. ఈ సందర్భంగా ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి భారతరత్న ఇవ్వాలని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున అదేవిధంగా ఇక్కడ నాయకులు, వివిధ పార్టీల నాయకులు, నాయకురాలు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఘనంగా జగజీవనరావు గారికి నివాళులు అర్పిస్తూ జోహార్ బాబు జగజీవనరావు గారికి, కొనసాగిద్దాం జగజీవనరావు గారి ఆశయాలని, ప్రకటించాలి భారతరత్న వెంటనే బాబు జగజీవనరావు గారికి.